అన్న నమస్తే.
నమస్తే అమ్మ.
ఇప్పుడు మనకి అరకు పార్లమెంట్ కదా మీది. మనకి అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ జనసేన టీడీపీ నుండి kothapalli Geetha గారు ఆవిడని నిలబెట్టారు. మరి ఆవిడ పనితీరు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఆమె గతంలో ఒక ఎంపీగా వైఎస్ఆర్సీపీ నుండి నెగ్గి ఆమె చేసినటువంటి అభివృద్ధి పనులు ఈరోజు మా గంగవరం మండలంలో దాదాపు 12 కోట్ల రూపాయలు అభివృద్ధి చేశారు. ఈరోజు ఆ 12 కోట్ల రూపాయల అభివృద్ధి ఎంపీ నిధుల నుండి వచ్చినాయి కాబట్టి ఈరోజు గంగవరం మండలం మొత్తం కూడా జై బీజేపీ అనేటువంటి నినాదంతో ఉన్నారు. ఎందుకంటే ఒక అరాచక పాలనని పోగొట్టాలని, ఒక నరాంతకుడిని డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని పక్కకు తోసాలని ఆలోచనతో వచ్చినటువంటి నాయకురాలు ఎవరైతే ఉన్నారో అది ఒక కొత్తపల్లి గీతకే సహజం, అంతే తప్పింది కానీ ఏరే నాయకుడికి సాధ్యం కాదు. ఒక టీడీపీ వాడికి సాధ్యం కాదు, ఒక జనసేనకి సాధ్యం కాదు, అది ఒక kothapalli Geetha గారికే సాధ్యం. kothapalli Geetha గారు అంటే ఏంటి చెప్పనా, ఒక్క బలుగు బలహీన వర్గాలు, మన్యం ప్రజలు గుండె చప్పుడు తెలుసుకున్నటువంటి, ఆవేదన తెలుసుకున్నటువంటి రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి. అటువంటి ఆమెకి మేము సపోర్ట్ చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు ఆవిడ పోటీ చేస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇప్పుడు 7 నియోజకవర్గాల్లో, అరకు పార్లమెంట్ 7 నియోజకవర్గాల్లో 1,75,000 ఓట్ల మెజార్టీతో నెగ్గుద్దాము.
ఓకే. అంటే ఒకవేళ గెలిస్తే మళ్ళీ మీ ఏరియా అభివృద్ధి అంటే ఆవిడ చేస్తుంది అనుకుంటున్నారా, లేకపోతే నార్మల్గా అందరూ ఎంపీలాగా వదిలేస్తారంటారా?
90% చేస్తాం. ఎందుకంటే చెప్పనా, ఈ నియోజకవర్గం బిడ్డ ఆవిడ.
ఓకే.
ఈ నియోజకవర్గం బిడ్డ ఆవిడే, రంపచోడవరం నియోజకవర్గం బిడ్డ, కంపల్సరిగా చేసి తీరుద్ది. రంపచోడవరం నియోజకవర్గాన్ని గుండెల్లో పెట్టుకుంటుంది. అది మాకు శిరసా వహిస్తాం ఆవిడని.
ఓకే అన్న, thank you.